కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. రాష్ట్ర Markfed director, DCMS chairman Kotwala. Telangana రాష్ట్ర ప్రజల కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర Markfed director, DCMS chairman Kotwala Srinivasarao అన్నారు. శనివారం పాల్వంచ మండలం పరిధిలోని బసవతారకం కాలనీలో అధికారులు చేపడుతున్న ఇందిరమ్మ ఇంటింటి సర్వే ప్రక్రియను కొత్వాల పరిశీలించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ అధికారులు చేపట్టే ఇంటింటి సర్వేలో ఇందిరమ్మ గృహాలు, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఉపాధి హామీ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం వంటి పథకాలపై అధికారులు సర్వే జరుపుతున్నారని, అధికారులకు ప్రజలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సహకరించాలని కొత్వాల అన్నారు. ఈ నెల 21వ తేదీ నుండి ఆయా పంచాయతీ పరిధిలోని పంచాయతీ కార్యాలయాల్లో గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేస్తారన్నారు. ఈ నెల 26వ తేదీ నుండి గుర్తించిన అర్హులైన ప్రజలకు, లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేస్తారన్నారు. సర్వే ప్రక్రియలో కాంగ్రెస్ శ్రేణులు ప్రజలకు, సర్వే అధికారులకు సహకరించి తమ వంతు సహకారం అందించాలని కొత్వాల అన్నారు.
21వ తారీఖు 3 గంటలకి ఎక్కడో సెంటర్లో పెడతారు.
అది మన జీపీ
జీపీ ఆఫీసా? ఆ గ్రామ పంచాయతీ ఆఫీస్.
తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. అలాగే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండల సోదర సోదరిమణులకు కూడా ఒక ప్రజాప్రతినిధిగా విజ్ఞప్తి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, అలాగే రైతు రుణమాఫీ కార్యక్రమాల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరిగింది. ఇంకా మిగతా అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా రైతు భరోసా కార్యక్రమం, అలాగే రేషన్ కార్డుల పంపిణీ, ఆత్మీయ భరోసా అనే పేరు మీద ఉపాధి హామీ కూలీలకు వాళ్ళకి ఉపాధి కల్పించడానికి రైతు భరోసా ఏర్పాటు, అలాగే ఇందిరమ్మ ఇల్లు ముఖ్యమైన కార్యక్రమం. అది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే గతంలో కూడా చేపట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం హామీల్లో అది కూడా ముఖ్యమైన ఘట్టం. ఇందిరమ్మ ఇల్లు ఏర్పాటుకు అధికారులు ఇప్పటికే సర్వేలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నెల 21 వరకు కూడా ఈ సర్వే కార్యక్రమం వచ్చేసి 21వ తారీఖు నుంచి గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభల్లో అర్హులు ఎవరైతే ఉన్నారో వారందరినీ నిర్ణయించడం జరుగుతూ ఉంది. అలాగే ఈ నెల 26వ తారీఖు నుంచి వీరికి మంజూరు పత్రాలు ఇచ్చి వారి ఇల్లు కట్టుకునే కార్యక్రమం కానీ, రైతు భరోసా 12,000 రూపాయలు పంపిణీ కానీ ప్రతి రైతుకు ఎకరానికి, అలాగే ఆత్మీయ భరోసా పేరుతోనే ఉపాధి హామీ కూలీలకు వారికి కూడా అండగా ఉంటాం, రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేపట్టడం జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా ఇంటింటికి సర్వేకి వచ్చే అధికారులందరికీ కూడా మీరు సహకరించాలి. వారికి పూర్తి వివరాలు చెప్తే వారు ఆ ప్రజలకి ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలకి మీ వంతు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం.